శ్రీ గణేశాయ నమః. శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే మనోబలంతో విజయాలను మీరు సాధిస్తారు. బుద్ధిబలం అనేది అవసరం. వ్యాపారపరంగా మీకు వృద్ధి అనేది చేకూరబోతూ ఉంది. ఆర్థిక స్థితి మెరుగుపడబోతుంది. మీ ఆశయాలకు తగినట్టు ప్రణాళికలు అనేవి సిద్ధం చేసుకోవాలి. వాస్తవిక దృష్టితో మీరైతే ఆలోచన చేయాలి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి. ఏకాగ్రతతో ఉద్యోగంలో మెరుగైన శుభ ఫలితాలను మీరైతే సాధిస్తారు. తోటి సిబ్బందితో సంబంధ బాంధవ్యాలు పెంచుకుంటారు. ముఖ్య విషయాలలో విజయం మీ సొంతం అవుతుంది. దృఢమైన నిర్ణయాలను తీసుకోవాలి. అంతే బలంగా వాటిని అమలు చేయాలి. పరిస్థితులను అంచనా వేస్తూ వ్యాపారాన్ని మీరు విస్తరించాలి. రాహు ప్రభావంతో లాభాలను పొందుతారు. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి చేకూరుతుంది. అవసరాలకు డబ్బు అందుతుంది. మనోబలంతో పనులను ప్రారంభిస్తారు. నిర్ణయాలను బలంగా అమలు చేస్తారు. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. దీర్ఘకాలిక ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఉద్యోగులకు అంతా మంచే జరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. దృఢ సంకల్పం మీకైతే అవసరం. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అధికారుల ప్రశంసలు లభిస్తాయి. స్థిరత్వాన్ని మీరైతే సాధిస్తారు. వ్యాపారపరమైనటువంటి వృద్ధి అనేది పొందుతారు. నలుగురికి సహాయం చేస్తారు. ఆర్థిక వ్యవహారాలలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. మనోబలంతో ముందుకు వెళ్తారు. భాగ్యస్థానంలో లక్ష్మీగ్రహమైన శుక్రుడు ఉండటం వలన ఆర్థికపరమైనటువంటి పురోగతి అనేది పొందుతారు. మొహమాటానికి పోతే నష్టాలు తప్పవు. జయాపజయాలకు మీరైతే అతీతంగా మీ వంతు ప్రయత్నం అనేది చెయ్యాలి. దృఢ సంకల్పంతో పనులను ప్రారంభిస్తారు. మిమ్మల్ని ధర్మమే ఎల్లవేళలా కాపాడబోతూ ఉంది. ప్రశాంతంగా వ్యవహరించడం మీకైతే చాలా అవసరం. వ్యాపారంలో కొత్త ప్రయోగాలు వద్దు. ప్రయత్నాలు వికటిస్తే నష్టాలకు ఆస్కారం ఎక్కువ. వివాదాస్పద వ్యాఖ్యలు చెయ్యకండి. రేపటి రోజున అపార్థాలకు తావివ్వకూడదు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. అధికారుల నుండి ఒత్తిడి తగ్గిపోతుంది. ఓ శుభవార్త మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. ముఖ్య విషయాలలో విజయం మీ సొంతం అవుతుంది. దృఢమైన నిర్ణయాలు తీసుకోవాలి. అంతే బలంగా వాటిని అమలు చేయాలి. గతంలోని ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ఫలిస్తాయి. అవసరాలకు డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. కొన్నిసార్లు మిమ్మల్ని మౌనమే కాపాడుతుంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.